నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. Rani's kitchen టూర్లో భాగంగా ఈరోజు గుంటూరు జిల్లాలో చేసుకునే కాకరకాయ ఫ్రైను ఈరోజు నేను తయారు చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. ఈ కాకరకాయ ఫ్రైకి తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్: కరివేపాకు, సాల్టు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి ముక్కలు, ధనియాలు, జీలకర్ర, చింతపండు, శనగపప్పు, ఆవాలు, మజ్జిగ, కాకరకాయలు, సన్నగా తరిగి కోసుకున్న ఆనియన్స్, అదేవిధంగా ఆయిల్. సో ముందుగా ఏం చేయాలంటే కాకరకాయని ఈ కాకరకాయని చిన్న పే సగం సగం పీసెస్ కింద, ఒక కాకరకాయ పొడవుగా ఉంటే త్రీ పీసెస్ కట్ చేసుకోండి, చిన్నగా ఉంటే టూ పీసెస్ కట్ చేసుకోండి. హైబ్రిడ్ కన్నా దేశవాళీ కాకరకాయ అయితే ఇంకా బాగుంటుంది. ఇవి పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలో వేసి, కాకరకాయల్ని కడిగేసి గిన్నెలో వేసిన తర్వాత మీరు దానిలో చింతపండు, కొంచెం సాల్టు వేసి ముక్క ములిగే వరకు ఈ మజ్జిగను అందులో పోయాలి. ముక్క ములిగేంత వరకు ఈ మజ్జిగను అందులో పోయాలి. పోసిన తర్వాత అప్పుడు దాన్ని స్టవ్ మీద పెట్టి స్లోలో పెట్టి ఉంచితే కొంతసేపటికి దాంట్లో ఉండే మజ్జిగ ఎగిరిపోతుంది, డ్రై అయిపోతాయి. డ్రై అయిపోయి ముక్కలు మాత్రం మిగులుతాయి. అప్పుడు ఆ ముక్కలను తీసుకుని, ఇగో నేను ఆల్రెడీ చేసి పెట్టాను చూడండి. చింతపండు వేసుకుని ముక్కలు చూడండి ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత చింతపండు యాడ్ చేసుకుని చింతపండు ముక్కలకు తగ్గట్టుగా తీసుకోండి, సాల్ట్ వేయండి. తర్వాత మజ్జిగ కూడా ముక్క ములిగే వరకు ఈ మజ్జిగని అందులో వేసి స్టవ్ మీద పెట్టి ఆ మజ్జిగ ఎగిరే వరకు మీరు ఉంచండి. తర్వాత ఎగిరిన తర్వాత అందులోంచి ముక్కలు తీసుకుని ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం కార పౌడరు దీంట్లోకి వేసుకునే పౌడర్ ఒకటి మనం తయారు చేసుకోవాలి. సో స్టవ్ మీద బాణలు పెట్టి మనం ఏమైతే ముక్కలైతే ఏమైతే పౌడర్ చేయాలనుకుంటున్నామో వాటిని ఇందులో వేసుకోవాలి. ఆయిల్ అయితే వేయకూడదు, పొడిగానే వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎండుమిర్చి చేస్తున్నాను.
ఇప్పుడు చూడండి, ఎండుమిర్చి ఇందులో వేస్తున్నాను. కారం మీకు సరిపోయినంత వేసుకోండి. సో నాలుగు నాలుగు వేసాను నేను. సో ఇందులో ధనియాలు వేయండి. ఇగో ధనియాలు వేసాను. తర్వాత జీలకర్ర కూడా వేయండి, వేసాను. తర్వాత మనం ఈ కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, వీటిని పీసెస్ కింద కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ కొబ్బరి పౌడర్ ఉంది. సో నేను ఆ కొబ్బరి కొబ్బరి పౌడర్ని ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాను. కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి మాత్రమే ఉపయోగించండి. ఓకే, ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని వేపుకోవాలి, మాడకుండా చూసుకోండి. చూడండి, ఇది కొంచెం కాకరకాయ ఫ్రై ఈ ఈ ప్రాసెస్లో చేసుకునేటప్పుడు కొంచెం టైము టేకింగ్ ఎక్కువ టైమే పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చేదు అనేది ఎక్కడా ఉండదు. దేశవాళీ కాకరకాయలు అయితే ఇంకా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వేగింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, స్టవ్ ఆపేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకుందాం. ఇందులో ఒకేసారి సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ తగినంతగా తీసుకోండి. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే కాకరకాయ అందులో మాడకుండా ఎర్రగా వేపుకోవాలి. సో ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఈ పౌడరు చల్లారాక మిక్సీలో వేసుకుని పౌడర్గా చేసుకుందాం. ఆయిల్ మరుగుతుంది. ఆయిల్ మరిగినప్పుడు ఈ డ్రై అయిన కాకరకాయ ముక్కలని పీసెస్ని ఇందులో వేసుకోవాలి. ఓకే, ఎర్రగా ఏగే వర ఏగే వరకు వేపుకుందాము. కాకరకాయలు తిప్పుదాం. ముక్కలు కొంచెం ఎర్రగా అవుతున్నాయి, తిప్పండి. ఓకే, తిప్పాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ తిప్పుకుందాము. ఒకవైపున ఎర్రగా కాగినాయి, ఎర్రగా కాలినాయి.
కాకరకాయ ఎప్పుడు ఒకే స్టైల్లో చేసుకోకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, బాగుంటుంది. అందరూ తింటారు, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఓకే, ఇప్పుడు ఇవి తీసేద్దాము. ఇంకా బ్యాలెన్స్ కొన్ని ఉన్నాయి, వాటిని వేసుకుందాం. మళ్ళీ తీసి వేరే ముక్కలు ఉన్నాయి ఇంకా, అవి వేయడం జరిగింది. ఇప్పుడు ముక్కల్ని మళ్ళీ ఇటువైపు తిప్పుకుందాం. సెకండ్ టైం వేసిన కూడా పీసెస్ వేగినాయి, తీసేసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది. సో ఇంత ఆయిల్ మనం నెక్స్ట్ ప్రాసెస్లో చేయలేము, యూజ్ చేయలేము. కాబట్టి చల్లారిన తర్వాత ఇందులో ఆయిల్ కొంత తీసేయాలి. తీసిన తర్వాత మిగిలిన ఆయిల్లో మిగతా ప్రాసెస్ మనం చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇవి ఎర్రగా వేగినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోంచి పీసెస్ తీసి మళ్ళీ ప్లేట్లో వేసుకుందాం.
కొంచెం దగ్గరగా ఉండే దగ్గర ఉండి కొంచెం కదుపుతూ ఉండాలి, లేకపోతే కొంచెం మాడతాయి. ఓకే, ఇప్పుడు ఆయిల్ చల్లారాక ఇందులో ఇంత ఆయిల్ ఎక్కువ ఉంది, ఇందులోంచి కొంత ఆయిల్ నేను తీసేస్తాను. తీసేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఆయిల్ తీసేసాను, కొంచెం ఆయిల్ మాత్రమే ఉంచాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుందాం. ఓకే, వెలిగించాను. కొంచెం వేడెక్కనివ్వండి ఆయిల్. ఆల్రెడీ ఇందాకే స్టవ్ ఆపాం కదా. ఓకే, ఆయిల్ మరిగింది. ఇప్పుడు ఇందులో ఆవాలు, అదేవిధంగా కొంచెం శనగపప్పు, తర్వాత కరివేపాకు వేసాను. ఇప్పుడు మళ్ళీ గరిటెతో తిప్పుకోవాలి. ఓకే, ఓకే, వేగినాయి. ఇప్పుడు ఇందులో మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు ఇందులో వేసుకోవాలి. మీరు ఆనియన్స్ ముక్కలు కాకరకాయలు ఎన్ని ఉంటే దానికి తగ్గట్టుగా తీసుకోండి. సన్నగా పొడవుగా కోసుకోవాలి. వేగుతున్నాయి. ఇవి కూడా ఎర్రగా వేయించుకోవాలి. ఆయిల్ సరిపడినంత ఉంది, లేకపోతే కొంచెం వేసుకోండి. ఈ ఈ కాకరకాయ ఫ్రై ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సమ్మర్ అయితే టూ త్రీ డేస్ ఉంటుంది. మిగిలిన రోజులు అయితే ఫోర్ టు ఫైవ్ డేస్ ఉంటుంది. ఏమవదు, బాగుంటుంది. ఉల్లిపాయలు ఆనియన్స్ కలుపుకోకుండా మామూలుగా ఉట్టిగా చేసుకున్నా ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, వన్ వీక్ వరకు ఉంటుంది పాడవకుండా. ఆనియన్స్ కలుపుతున్నాం కాబట్టి టూ త్రీ డేస్ ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు ఉల్లిపాయలు ఎర్రగా వేగాయి, చాలు. ఇంకా ఇప్పుడు వేపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేసేద్దాం. వేసిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఓకే, ఇలా మొత్తం కిందకి పైకి కలుపుకోవాలి. కలుపుతున్నాను చూడండి.
కలిపాను. ఆల్రెడీ ముందే మనం కాకరకాయ ముక్కలు వేపుకున్నాము. ఇప్పుడు ఆనియన్స్ వేపుకున్నాము. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇప్పుడు మనం కారం పక్కన ఆడి వేపుకుని పెట్టుకున్నాం కదా, ఆ కారాన్ని మనం ఇందులో వేయాలి. మిక్సీలో ఆడుకుందాం. ఆ కారం ఇందులో యాడ్ చేసేయాలి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోండి. ఓకే, కారం కలిపాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా స్టవ్ మంట ఉంచొద్దు, ఆపేసుకుందాం. ఇలా కలిపేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది, వేడి వేడిగా కన్నా బాగా చల్లారిన తర్వాత ఇది తింటే బాగుంటుంది. వట్టిగా తినచ్చు, లేకపోతే ఏ పప్పులో అయినా తర్వాత సాంబార్కైనా కాంబినేషన్లో తిన. కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. పిల్లలు కూడా బాగా తింటారు. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.